ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఒక సమస్యలో ఉన్నావు తల్లి. ఈ సమస్య ఎన్నో రోజుల నుంచి నిన్ను పట్టి పీడించడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావు. బాబా నాకు ఈ సమస్య తీరటం లేదే అని. ఆ సమస్య తీరకపోవడానికి కారణం ఏంటి అని అంటే నీకు ఒక రకమైన జబ్బు అనేది ఉంది. ఈ జబ్బు ఎప్పుడైతే కనుక తగ్గుతుందో నీ సమస్య కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఏమి అర్థం కాలేదు కదా, నిజంగా ఎందుకు బాబా ఇలా చెప్తున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి. మీరు వీడియోను చూడడానికి ముందుగా ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు బాబా పంపించే సందేశాలండి నిజంగా మనందరికీ కూడా చాలా కనెక్ట్ అయ్యేలాగా ఉంటూ ఉన్నాయండి. ఎందువల్లంటే ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఎన్నో వందల మంది అండి. నిజంగా అక్క నాకు ఈ ఎప్పుడు వీడియో చేసినా కూడా ఆ వీడియోకి సంబంధించిన మెసేజెస్ అండి, ఈరోజు ఈ సిచ్యువేషన్లో ఉన్నాను అని. అలాగే ఈరోజు చెప్పబోయే ఈ విషయం కూడా అండి నైంటీ పర్సెంటేజ్ మా భక్తులకి అందరికీ కూడా ఈ సందేశం చాలా కరెక్ట్గా మ్యాచ్ అవుతుందండి. ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఒక సమస్యలో ఉన్నావు, ఈ సమస్యకి కారణం ఏంటి అని అంటే నీకున్న జబ్బు మాత్రమే. ఈ జబ్బు ఎప్పుడైతే కనుక తగ్గుతుందో అది ఖచ్చితంగా తీరు, నీ సమస్య అనేది తీరుతుంది వెంటనే అని. ఎందుకు బాబా ఇలా అంటున్నారు అని అంటే, ఏం జరిగింది అంటే ఒక ఊర్లో అండి ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడండి బాబా దగ్గరికి వెళ్ళడం అనేది జరిగింది. అంటే ఇదివరకటి రోజుల్లో ద్వారకామాయిలో బాబా దగ్గరికి అందరూ భక్తులందరూ కూడా వెళ్ళేవాళ్ళు. బాబా చెప్పే సమాధానము, ఆయన ఇచ్చే మందులు కానీ ఏమీ కూడా సంబంధం లేకుండా ఉంటూ ఉండేవండి, అర్థమయ్యేది కాదనమాట ఎవరికీ కూడా. అలాగే ఒకరోజు భక్తుడు బాబా దగ్గరికి వెళ్ళాడనమాట. బాబా నేను చాలా పెద్ద సమస్యలో ఉన్నాను బాబా, ఈ సమస్య అనేది నన్ను పట్టి పీడిస్తుంది, నేను అస్సలు సరిగ్గా నిద్రపోలేకపోతున్నాను, భోజనం చేయలేకపోతున్నాను, చాలా ఇబ్బంది పడుతున్నాను, నిద్ర అనేది రావటం లేదు బాబా, నా సమస్య నుంచి నన్ను బయటపడవేయండి అని అన్నప్పుడు బాబా ఇలా అన్నారండి, నాయనా నీ సమస్య తీరడానికి నీకున్న జబ్బు మాత్రమే కారణం. నీ జబ్బు ఎప్పుడైతే కనుక నయమవుతుందో నీ సమస్య కూడా తీరుతుంది అని. జబ్బు అనేసరికి ఆ భక్తుడికి భయమేసిందండి. బాబా ఏ నాకు జబ్బా బాబా, ఏం జబ్బు ఉంది బాబా, చెప్పండి బాబా, నేను ఇప్పుడే హాస్పిటల్కి వెళ్తాను, చూపించుకుంటాను అని. నువ్వు ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా కూడా తగ్గని జబ్బు తండ్రి అది. నువ్వు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం అనేదే లేదు. నీ జబ్బుని తగ్గించుకునే అవస అవకాశం అనేది నీ దగ్గర మాత్రమే ఉంది అని చెప్పి బాబా చెప్పినప్పుడు, బా బాబా నాకు సరిగ్గా అర్థం కాలేదు బాబా, నాకు అర్థమయ్యేలాగా చెప్పండి అని అన్నప్పుడు బాబా చెప్పారండి, నాయన నీ నువ్వు ఫస్టు కొన్ని ఏళ్ల క్రితం ఎలా ఉన్నావు అంటే ఎనిమిది ఏళ్ల క్రితం, ఎనిమిది సంవత్సరాల క్రితం నువ్వు ఎలా ఉన్నావు, చాలా మా ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేక తినడానికి కూడా కష్టపడి ఇప్పుడు ఈరోజు నువ్వు ఇంత ధనవంతుడు అయ్యావు అని అంటే ఎవరు కారణం? నీ కృషి కారణం, నువ్వు నమ్ముకున్న బాబా కారణం. కానీ అలా కా నువ్వు ఎదిగే కొద్దీ, జీవితంలో ఎదిగే కొద్దీ నీలో వచ్చేసి గర్వం అనే ఒక జబ్బు అనేది నిన్ను పట్టి పీడిస్తుంది. అలాంటి గర్వం వల్లే నీకు సమస్య అనేది ఎదురవుతుంది. అతనికి ఉన్న గర్వం కూడా ఎలా ఉంటుంది అని అంటే అండి, లేని వాళ్ళని చూస్తే అసలు ఒక అదొక రకంగా తీసిపారేసినట్టుగా చూస్తాడండి. చాలా కేవలంగా అనుకుంటాడనమాట. ఎవరైనా పని వాళ్ళు కానీ అతని కింద పనిచేసేవాళ్ళు, అతను చాలా పెద్ద ధనవంతుడండి. ఆ ధనవంతుడికి ఉన్న జబ్బు ఏంటి అని అంటే అతని గర్వం. నాకు మాత్రమే అన్నీ తెలుసు, నాకంటే గొప్పవాళ్ళు ఎవరూ లేరు, నాకు తెలియని విద్య అంటూ ఏమీ లేదు. కానీ ఈ సమస్య అతనికి నిజంగా అప్పుల బాధలు అనేవి ఉన్నాయండి. అతనికి నిద్ర అనేది పట్టదనమాట. ఆ బిజినెస్ పరంగా లక్షలైతే సంపాదిస్తున్నాడు, కోట్లు సంపాదిస్తున్నాడు, కానీ అతనికి నిద్ర మాత్రం పట్టడం లేదు. ఒక్కరోజు మనం రాత్రిపూట సరిగ్గా నిద్రపోకపోతే తెల్లారి లేసేసరికి ఎలా ఉంటుందండి, ఎంతో అసలు చాలా వీక్గా ఉన్నట్టుగా, ఒక యాక్టివ్గా లేనట్టుగా ఉంటుంది. అలా నిద్ర పట్టకపోవడానికి నీకున్న జబ్బు మాత్రమే కారణం. ఎందువల్లంటే డబ్బునైతే సంపాదిస్తున్నావు, కానీ ఆ డబ్బుని మంచి విషయాల కోసం ఉపయోగించడం కూడా లేదు. నువ్వు నీకున్న గర్వంతో పాటు నువ్వు చేసే మంచి పని కూడా ఒకటి కూడా లేదు. ఎవరికీ దాన ధర్మాలు చేయడండి, అసలు చాలా పీనాసితనంగా ఉంటాడనమాట. ఇలాంటి విషయాలన్నీ కూడా నీ దగ్గర పెట్టుకున్నప్పుడు నీకున్న జబ్బు అనేది ఇంకా కూడా పెరిగిపోతూ ఉంది. ఆ జబ్బుతో పాటు నీ సమస్య కూడా పెరుగుతుంది. ఎందువల్లంటే అయ్యో నా డబ్బు అంతా ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతారేమో, ఈ డబ్బుని ఎలా నేను సేఫ్టీగా ఉంచుకోవాలి అని నీకు నిద్ర పట్టకపోవడానికి కారణం ఏంటి అని అంటే నీకున్న గర్వము, మిగతా వాళ్ళని చులకనగా చూడడము, పీనాసితనము, ఇవన్నీ కూడా కారణం. అందువల్ల ఇలాంటి జబ్బుకి మందనేది నీ దగ్గర మాత్రమే ఉంది. ఎప్పుడైతే కనుక డబ్బు అనేది శాశ్వతం కాదు, నువ్వు సంపాదిస్తున్నావు, ఈరోజు బాగున్నావు అంటే నీ చేతుల మీదుగా ఇంకొక నలుగురు బాగోవాలని ఆ భగవంతుడు నీ ద్వారా ఆ డబ్బు అనేది సంపాదించడానికి అవకాశాన్ని కల్పించారు. కానీ అది నువ్వు దుర్వినియోగం చేస్తున్నావు. ఎప్పుడైతే సద్వినియోగం చేస్తావో అప్పుడే నీ సమస్య కూడా తీరుతుంది, నీ జబ్బు అనేది కూడా కుదుట పడుతుంది అని. ఇది అక్షరాల నిజమా కాదా అనేది నాకు మా కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. నిజంగా ఇలా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. మన సమస్య ఏంటో, మనకున్న బాధ ఏంటో మనకే తెలియకుండా మనం ఎన్నో గుళ్ళు తిరుగుతూ ఉంటాం, ఎంతోమంది గురువులను చూస్తూ ఉంటాం. కానీ అండి, డబ్బుతో ఉన్న డబ్బు వల్ల చాలామంది గర్వంతో విర్రవీగుతూ నాకంటే తెలిసిన గొప్పవాళ్ళు లేరు, నేనే గొప్పవాణ్ణి అని గర్వంతో ఉన్న వాళ్ళందరికీ కూడా బాబా చెప్పే ఒకే ఒకే ఒక గొప్ప మార్గం అండి ఇది. ఇలా గనక మనం అవన్నీ కూడా పక్కన పెట్టేసి అందరితో కూడా ఫ్రీగా ఫ్రెండ్లీగా మాట్లాడడం, పీనాసితనంగా లేకుండా ఉండడం, అలా గనక ఉంటే నిజంగా అతని సమస్యలు కూడా తీరిపోతాయి, చక్కగా నిద్ర కూడా పడుతూ ఉంటుంది అని చెప్పి బాబా తెలియచేశారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.